ఫంక్షన్ హాల్కి బయలుదేరాము. మా అమ్మాయి అలసిపోయి ఎలా పడుకుంది.
మమ్మీ నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందా? మనం రెడీ అవ్వాలి. పాపం తను అలసిపోయింది. చాలా బాగా అదరగొట్టేసింది డ్యాన్స్ అయితే. రెడీ అయ్యి మరి మన అక్క పెళ్ళికి ఈరోజు మంచిగా ఉండాలి కదా.
ఏమంటే ఇప్పుడే జస్ట్ కళ్యాణ మండపంకి బయలుదేరుతున్నాం. జుబేదా అక్కడ మొత్తం ఉండి అక్కడ చూసుకుంటుంది. సో.
ఈరోజు మా అక్క పెళ్ళి, నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. కొద్దిగా ఫీలింగ్ ఎమోషన్స్ వస్తున్నాయి, అక్క వెళ్ళిపోతుందని బాధగా ఉంది. అంటే నవ్వే వరకు నవ్వే, ఇలా ఉంటే కొద్దిగా.
Hi everyone, welcome or welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మా అమ్మాయి మ్యారేజ్. అమ్మాయి మ్యారేజ్ అనగానే ఒక తల్లిగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను, అంతే ఎమోషనల్గా కూడా ఉన్నాను. చిన్నప్పటి నుంచి ఎంతో తనకి చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను పెళ్లి కూతురుగా అలంకరించి చూసుకుని మురిసిపోయేదాన్ని. ఈరోజు నిజంగా తనకి పెళ్లి కూతురు గెటప్ ఈరోజు చూడబోతున్నాను నేను తనకి. నాకు చాలా ఎమోషనల్గా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉంది. ఈరోజు ఇప్పుడు మార్నింగ్ నేను రెడీ అయ్యి ఇప్పుడు వెళ్తున్నాను ఫంక్షన్ హాల్కి. ఫంక్షన్ హాల్కి వెళ్ళాక అక్కడ చూద్దాం మా మ్యారేజ్, మా అమ్మాయి మ్యారేజ్ ఎలా జరగబోతుంది అక్కడ చూద్దాము. మరి ఈ వీడియో చూడబోయే ముందు ఏం చేయాలి? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మా చిన్నది చూడండి, తను ఇంకా రెడీ అవ్వలేదు అక్క మ్యారేజ్కి. అంటే ఈవినింగ్ మ్యారేజ్ కాబట్టి ఇంకా ఇప్పుడు తనకి నైట్ సంగీత్ జరిగింది. నైట్ సంగీత్ స్టార్ట్ అయ్యి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు జరిగిందండి. అంత ఎంజాయ్ చేసాం నైట్. ఇప్పుడు అందుకని పాపం తను లేవలేకపోయింది. నేను అన్నాను అక్క మ్యారేజ్కి లేవాలి నువ్వు, మనం వెళ్ళాలి తొందరగా, అక్కడ రెడీ అవ్వాలి అని చెప్పాను. చెప్పితే అక్క పెళ్ళి అనగానే లేచిపోయింది. మనం వెళ్ళి రెడీ అవుదామా, ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోదాం, అక్కడికి వెళ్ళి హాయిగా మేకప్లో వేసేసుకుని రెడీ అవుదాం, అక్క మన వెనకాలే వచ్చేస్తుంది. ఓకేనా? Yeah, let's go. మా మా బ్రదర్ ఫేస్ చూడండి, మార్నింగ్ సిక్స్ అయ్యింది ఇంటికి వచ్చేసరికి. చాలా బాగా డ్యాన్స్ చేశాడు సంగీత్లో, అదరగొట్టేశాడు. ఓకే కరీం, నేను వెళ్తున్నా. ఎస్, నేను వెళ్తున్నాను కరీం, బావగా నేను వెనకాల తీసుకొచ్చి. యా, ఫంక్షన్ హాల్కి బయలుదేరాము. మా అమ్మాయి అలసిపోయి ఎలా పడుకుంది, తన చేతులు చూపిస్తాను. అయ్యో, రాత్రి పెళ్ళి కొడుక్కి బావగారికి గోరింటాకు పెట్టింది, పాపం డిజైన్ ఎంత పాడైపోయింది. అలా పామేసుకున్నావేంటే బావగారికి పెడుతూని అంతా, ఎందుకంటే దీని మీద పేర్లు రాసింది.
ఫంక్షన్ హాల్కి వచ్చేసాను. ఇదే ఫంక్షన్ హాల్లో నేను చాలా మ్యారేజెస్ ఇంకా చాలా ఫంక్షన్స్కి వచ్చాను. ఈరోజు మా అమ్మాయి మ్యారేజ్ ఫంక్షన్కి ఇలాగా రావడం నాకు చాలా హ్యాపీ. ఆ హ్యాపీ మూమెంట్ చెప్పలేకపోతున్నాను. డెకరేషన్స్ స్టార్ట్ అయినవి. ఈరోజు నైట్ మ్యారేజ్ మా అమ్మాయిది. మేము బ్రేక్ఫాస్ట్ చేసుకొని వచ్చేసాము. ఇవన్నీ అరేంజ్మెంట్స్ ఒకసారి చూసుకుందాం, దగ్గరుండి చూసుకోవాలి కదా, తప్పదు కదా. చూడండి ఎలా జరుగుతున్నాయో.
హాయ్ అండి.
మా పద్మజ గారు ఇక్కడ ఉండి ఇక్కడ డెకరేషన్ అంతా దగ్గరుండి, నేను ఇప్పుడు వచ్చాను, పాపం ఎప్పుడు వచ్చారో మార్నింగ్ నుండి ఇక్కడ ఉండి దగ్గరుండి చేయిస్తున్నారు. మా అమ్మాయిని మీ అమ్మాయిలాగా భావించి చేయిస్తున్నారు. చాలా thank you very much Padmaja.
Thank you అండి.
ఎలా అవుతున్నాడు అంతా వర్క్ అంతా?
అరేంజ్‌మెంట్స్ అన్నీ బా జరుగుతున్నాయండి.
అంత బాధ్యత అంతా మీ మీద పెట్టేశాను నేను.
అవునండి.
నేను మాత్రం కూల్గా మేకప్ వేసుకొని మంచిగా డ్రెస్సింగ్ చేసుకొని ఉంటా.
Thank
ఎన్ని ఫంక్షన్స్కి వచ్చాను, మంచిగా మేమిద్దరం కలిసి మాట్లాడుకునేవాళ్ళం. ఈరోజు అమ్మాయి ఫంక్షన్కి వచ్చానంటే ఒక రకంగా ఎమోషనల్ అయిపోయాను కదా.
ఎమోషనల్‌గా ఉందా?
అసలు నిజమేనా మా అమ్మాయి మ్యారేజ్కి నేను వస్తానా అని అనిపిస్తుంది. కానీ చాలా హ్యాపీ మూమెంట్ ఇది, మంచిగా ఎంజాయ్ చేయాల్సిన మూమెంట్ కదా.
అవును.
యా,
అవును.
నైట్ జరగబోయే ఫంక్షన్కి అంత అరేంజ్ చేస్తున్నారు. పాపం ఇంతమంది కష్టపడి వర్క్ చేస్తే కానీ మనకి మంచి లుక్ రాదు. వీళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్, అసలు చాలా బాగా చేస్తున్నారు. చూసారా ఎంత బాగా అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయో. ఇదంతా మా వారు దగ్గరుండి ఈ డిజైన్ అంతా చూస్ చేశారు. ఆ బాధ్యత నా దగ్గర నా నుంచి తప్పించారు. ఈ బరువు బాధ్యత అంతా మా వారే మీద వేసుకొని ఈ డిజైనింగ్ అంతా మా వారే చూసుకున్నారు. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడే నేను చూస్తున్నాను, చాలా బాగా మా వారు సెలెక్ట్ చేశారు.
మమ్మీ నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందా? మనం రెడీ అవ్వాలి. పాపం తను అలసిపోయింది. చాలా బాగా అదరగొట్టేసింది డ్యాన్స్ అయితే. రెడీ అయ్యి మరి మన అక్క పెళ్ళికి ఈరోజు మంచిగా ఉండాలి కదా. వన్ అవర్ పడుకుంది కానీ, ఓకేనా? ఫ్రెష్ అయిపోతాం. ఓకే.
నేను మా అమ్మాయి మ్యారేజ్ కోసం వధువు డిజైనర్ స్టూడియో నుండి శారీస్ తీసుకున్నాను. చూడండి, చాలా అక్కడ క్వాలిటీ పరంగా శారీస్ చాలా బాగుంటాయి. మనకు కావాల్సిన కాంబినేషన్లో దొరుకుతాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది అక్కడ వధువు డిజైనర్ స్టూడియో. నేను వీళ్ళ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను.
ఏమండి, ఇప్పుడే జస్ట్ కళ్యాణ మండపంకి బయలుదేరుతున్నాం. జుబేదా అక్కడ మొత్తం ఉండి అక్కడ చూసుకుంటుంది. సో మాకు సాంప్రదాయం ఏంటంటే అమ్మగారి ఇంటికాడ నుంచి, అదే అమ్మా నాన్న ఇంటికాడ నుంచి వెళ్ళే ముందు ఖురాన్ ఫస్ట్ తీసుకెళ్ళే ఆనవాయితీ ఇది. సో ఈ ఖురాను చేతిలో పెట్టుకొని వాళ్ళ అత్తగారి ఇంట్లోకి ఎంటర్ అవ్వాలి. అండ్ ఇప్పుడు కళ్యాణ మండపంకి బయలుదేరుతున్నాం. All the best Fatima, come on.
నేను మా అమ్మాయి మ్యారేజ్ కోసం రెడీ అయిపోయాను. మా పెద్ద అమ్మాయి పెళ్లి కూతురు రెడీ అవుతుంది, మా చిన్నది కూడా రెడీ అవుతుంది, మా వారు రెడీ అవుతున్నారు, మా బాబు రెడీ అవుతున్నారు. వీళ్ళందరికన్నా ఫాస్ట్గా నేను రెడీ అయిపోయాను. చూడండి నా డ్రెస్ కూడా ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. నాకైతే చాలా తెగ నచ్చేసింది. ప్రతిభ గారు Pragnya reddy designer studio నుండి నాకు డిజైన్ చేశారు. వాళ్ళ దగ్గర ఇంకా చాలా యూనిక్ డిజైన్స్ ఉన్నాయండి. వాళ్ళ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళది ఇన్స్టాగ్రామ్ మీరు ఫాలో అయిపోతే ఇంకా ఇలాంటివి ఎన్నో యూనిక్ వెరైటీస్ మీకు అందులో దర్శనమిస్తాయి. చూడండి, ఇంకొకటి, ఇక్కడ మా అమ్మగారింట్లో కానీ మా అత్తగారింట్లో కానీ పెళ్ళికి మేము రెడ్ ధరించడం, రెడ్ కలర్ ధరించడం ఆనవాయితీ అన్నమాట. అందుకనే నేను ఈ మ్యారేజ్కి రెడ్ తీసుకున్నాను. మా చిన్నదానికి కూడా రెడ్ డ్రెస్సే, ఇంకా మా ఫాతిమా పెళ్లి కూతురికి కూడా రెడ్డే, మా వారు మా బాబుకు కూడా రెడ్డే, మా అల్లుడి గారు కూడా రెడ్డే. మేము ఇక్కడ సెట్టింగ్ చూడండి, ఇది కూడా మేము రెడ్ థీమ్లోనే వెళ్ళాము. రెడ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అసలు సూపర్ కలర్ కదా. చూద్దాం ఇక్కడ పైకి వెళ్ళి. ఇక్కడ కింద ఈ అరేంజ్మెంట్స్ ఏమిటి అనుకుంటున్నారా? ఇక్కడ మరికొద్ది నిమిషాల్లో ముహూర్తం జరగబోతుంది. ఇక్కడ ఇటువైపు చూడండి ఈ సెట్టింగ్. ఇక్కడ ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కొడుకుతో పాటు ఒక యాభై మంది వరకు కూర్చుంటారు ఇక్కడ. తర్వాత అటువైపు పెళ్లి కూతురి సెక్షన్ చూసారా, ఈ పడదా ఇలా అడ్డుగా పెట్టాము. ఇటువైపు పెళ్లి కూతురుతో పాటు ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు కూర్చునేలాగా అరేంజ్ చేసాము. ఇలా పెళ్లి కూతురుతో పాటు లేడీస్ కూర్చుంటారు, పెళ్లి కొడుకుతో పాటు జెంట్స్ ఉంటారు. అప్పుడు మాకు ముహూ ఈ వీడియో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది మా మ్యారేజ్ ఎలా జరుగుతుందో. మా అమ్మాయిని వచ్చి వాళ్ళు అడుగుతారన్నమాట, ఈ పెళ్ళి నీకు ఇష్టమేనా అని. మా అమ్మాయి మూడు సార్లు హుబుల్ హే హుబుల్ హే హుబుల్ హే అని త్రీ టైమ్స్ చెప్పాలి. ఆ త్రీ టైమ్స్ చెప్పినది ఇక్కడున్న లేడీస్లలో ఒక ఫైవ్ మెంబర్స్ అయినా వినాలి, వాళ్ళే సాక్ష్యం అన్నమాట. తర్వాత పెళ్లి కొడుకు దగ్గర కూడా వెళ్ళి అదే మాట అడుగుతారు, మీకు ఈ పెళ్ళి ఇష్టమేనా అని. అక్కడ కూడా హుబుల్ హే హుబుల్ హే హుబుల్ అని త్రీ టైమ్స్ చెప్తారు. అది కూడా ఒక ఫైవ్ మెంబర్స్ వినాలి. వినగానే ఇంకా పెళ్ళి అయిపోయినట్టే మాట. మా పెళ్ళిలో ఏమిటంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురి మెడలో తాళి అనేది కట్టరు. ఇక్కడ నల్ల పూసలుని ఇక్కడున్న లేడీస్లలో ఒక లేడీ అని ఎంచుకుంటాము, వాళ్ళ చేత మాలో నల్ల పూసలను ధరింపజేస్తారు అన్నమాట. అలా ఇక్కడ సెటప్ అంతా అందరూ రెడీ అయ్యి మరీ కొద్ది నిమిషాల్లో రాబోతున్నారు. వాళ్ళందరి కోసం నేను ఎదురు చూస్తున్నాను. మా బంధువులు రెడీ అయిపోయారు, వచ్చేస్తున్నారు ఒక్కొక్కరుగా, వాళ్ళని పలకరించేద్దాం. మా అమ్మాయి మ్యారేజ్ ఫంక్షన్ హాల్ చూసారు కదా, ఇక్కడ అంతా అద్భుతంగా లైటింగ్ని సెట్ చేశారు మా భాస్కర్ గారు. చాలా thank you అండి, మీరు ఇంత హార్డ్ వర్క్ చేయబట్టి అసలు మిలమిల మెరిసిపోతుంది అంతా అని. మా అమ్మాయి మ్యారేజ్ మాకు ఒక మెమరబుల్గా మిగలబోతుంది ఇప్పుడు. Thank you so much. ఒకసారి హాయ్ చెప్పేయండి.
హాయ్.
మా అమ్మాయి గురించి మా వారిని అడిగి మా వారి మాటల్లోనే విందాం.
ఇంకొక గంటల్లో నా కూతురు పెళ్ళి కాబోతుంది. బట్ ఏంటంటే చిన్నప్పటి నుంచి చాలా మా ఇద్దరి మధ్యన చాలా బాండింగ్ ఉండేది. అండ్ ఎప్పుడైనా షూటింగ్ నుంచి లేట్గా వస్తే, అంటే తనకి ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఆ టైంలో ఉన్నప్పుడు చాలా అప్పుడప్పుడు వచ్చి కాళ్ళు నొక్కటం, వచ్చి కొన్ని విషయాలు చెప్పటం, షేరింగ్ చేసుకునేది. ఆ తర్వాత తను పెద్దదైన తర్వాత డాక్టరు, బీడిఎస్ చేసేది. అండ్ ఎప్పుడైనా ఏదైనా సలహా అడగాలంటే నేను మా అమ్మాయిని అడిగేవాడిని. ఎందుకంటే మా ఫ్యామిలీలో బాగా ఎక్కువ చదువు చదివింది అంటే నా పెద్ద కూతురు ఫాతిమానే. సో నేను అనుకోకుండా ఈ ఏదైతే ఈ ఇప్పుడు మ్యారేజ్ జరుగుతుందో అది ఒకసారి అక్కడికి వెళ్ళినప్పుడు నా కూతురు పెళ్ళి చేస్తే ఇక్కడే చెయ్యాలి అని అనుకున్నా ఎందుకో. కానీ అది చూడండి, భగవంతుడు అది ఆ టైం ఎలా ఉంటుందో. సో అదే ప్లేస్లో ఈరోజు మా అమ్మాయికి నిఖాగా అవుతుంది. అండ్ ఈ నిఖాకి నా కూతుర్ని ఆశీర్వదించడానికి పెద్ద పెద్దోళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు రాబోతున్నారు. అండ్ చాలా ఆనందంగా ఉంది ఓ పక్కన, కానీ పెళ్ళి అయిపోతే అత్తగారింటికి వెళ్ళిపోద్ది అని ఒక చిన్న ఎక్కడో ఒక చిన్న మూల బాధ. బట్ ప్రతి ఆడపిల్లకి ఇది తప్పదు. ఎందుకంటే మా అమ్మ కూడా అలాగే వచ్చింది, నా భార్య జుబేదా అలాగే వచ్చింది. సో ఇప్పుడు నా పెద్ద కూతురు ఫాతిమా వెళ్తుంది. అండ్ అంతేకాకుండా మేము ఎప్పుడైనా ఫారిన్ కంట్రీస్ వెళ్తే తను ఒక మదర్ లాగా, ఒక సిస్టర్ లాగా ఇద్దరు పిల్లల్ని తను చూసుకుంటూ ఉండేది. అండ్ ఇప్పుడు తను వెళ్ళిపోతుంటే మేము ఎప్పుడైనా ఇంకా బయటికి వెళ్ళాలంటే ఇక మా ఇద్దరు పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అని అంటే ఉన్నారు, చాలామంది ఉన్నారు. బట్ ఏంటంటే అక్క చూడటం అనేది తమ్ముడికి చెల్లెలికి అదొక బాధ్యత. అమ్మ నాన్న నా మీద అప్పు చెప్పి వెళ్ళారు అని ఆ అదితి ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం. బట్ ఎనీహౌ కూతురు పెళ్ళి అనగానే ప్రతి తండ్రి మొహంలో ఆనందం కనిపిస్తుంది, ప్రతి తల్లి మొహంలో ఆనందం కనిపిస్తుంది. ఈ ఈ రోజున నా నా కూతురు పెళ్ళి జరుగుతుందంటే నాకు నిజంగా చాలా గర్వంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అండ్ ఎక్కడున్నా కూడా నా కూతురు నా అల్లుడు హ్యాపీగా ఉండాలని ప్రతి మామ ప్రతి తండ్రి కోరుకునే మాటే ఇది. సో ఇప్పుడు ఇంకా కొన్ని గంటల్లో నా కూతురు నిఖా కాబోతుంది.
మా వారి మూడ్ని చేంజ్ చేయడానికి నా వంతుగా నేను నవ్వించగలిగాను. ఇప్పుడు ఫుడ్ సెక్షన్లోకి వెళ్దాము. ఫుడ్ అరేంజ్మెంట్స్ ఎలా జరుగుతున్నాయో ఒకసారి లుక్ వేసేద్దాం. మా అమ్మాయి మ్యారేజ్ కని మా వారు చాలా యమ్మీ ఫుడ్ని అరేంజ్ చేయించారు. చూద్దాం. ఇక్కడ డెజర్ట్స్ ఇక్కడ పెట్టారు. క్యాండిల్ లైట్ డిన్నర్, అబ్బో చాలా రకాలు ఉన్నాయి. ఈరోజు మా అమ్మాయి పెళ్ళికి మంచిగా తృప్తిగా తినాలి, కానీ తినగలుగుతామా లేదా అన్నదే ప్రశ్న. ఎందుకంటే అమ్మాయి పెళ్ళి అదొక స్వీట్ మెమొరీ. ఈరోజే తన అత్తగారింటికి వెళ్తుంది. ఈరోజు మా అల్లుడు గారితోటి మా అమ్మాయితోటి అందరం కలిసి డిన్నర్ చేస్తాము. అది మాకు మర్చిపోలేని ఒక మెమొరీ డిన్నర్ అయిపోతుంది. యా, మా అతిథుల కోసం అంతా చక్కగా అరేంజ్ చేస్తున్నారు. వావ్, చాలా ముందు వచ్చాను నేను, చాలాసార్లు వచ్చాను ఈ ప్లేస్కి, చాలా ఫంక్షన్స్కి. ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తిన్నాను చాలాసార్లు. ఈరోజు అప్పుడు అనుకోలేదు మా అమ్మాయి మ్యారేజ్ ఇందులో జరుగుతుంది అని అనుకోలేదు. అప్పుడు మా అమ్మాయితో కలిసి చాలాసార్లు వచ్చాను ఇక్కడికి, చాలా ఎంజాయ్ చేశాను. ఇప్పుడు ఇలా చూస్తుంటే మా అమ్మాయి మ్యారేజ్ అనగానే అసలు అమ్మాయి మ్యారేజ్ అనగానే చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అతిథుల్ని చాలా చక్కగా మేము ఆదరించి వాళ్ళని చక్కగా చూసుకోవాలి. ఈరోజు మా అమ్మాయి మ్యారేజ్కి తరలి వస్తున్న అతిథులకి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
మా అమ్మాయికి మంచిగా బ్లెస్సింగ్స్ అందిస్తున్నారు వాళ్ళు. మీరు కూడా ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరందరూ కూడా మా అమ్మాయికి మా అల్లుడు గారికి బ్లెస్సింగ్స్ని అందజేయండి. మీ అమూల్యమైన బ్లెస్సింగ్స్ మాకు చాలా చాలా విలువైనవి. Please bless. ఈ ఎల్ఐడి చూసారా? ఈ స్క్రీన్ మీద మా అమ్మాయి మ్యారేజ్కి వచ్చిన అతిథులు అందరూ చాలా బాగా చక్కగా కనిపిస్తారు. కూర్చొని చూసిన వాళ్ళు, చూస్తూ ఉండే వాళ్ళకి మరి ఇంత అందంగా ఇలాగా మనకు కనిపించేలాగా రావడానికి ఎంతమంది కష్టపడుతున్నారో చూడండి. ఆ స్క్రీన్ వెనకాల చూడండి, ఇదంతా వీళ్ళందరూ అలాగ కూర్చొని అంత వర్క్ చేయాలి. మెడలు నొప్పెట్టినా వీళ్ళు ఇంకా స్టార్ట్ అవ్వలేదు మా ప్రోగ్రాం, అయినా సరే వీళ్ళు చాలా కొన్ని గంటల ముందు నుండే కూర్చొని అన్నీ సెట్ చేస్తున్నారు. అక్కడ కింద ఎన్ని వైర్లు ఇవన్నీ ఇక్కడ ఈ స్క్రీన్ మీద చూడండి. ఏ బ్లాక్లో ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు అన్నీ కూడా వీళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఎవరికి ఏ లోటు రాకుండా అన్నీ సక్రమంగా జరుగుతున్నాయా లేదా అని వీళ్ళు ప్రతి క్షణం అనుక్షణం అనుక్షణం కనిపెట్టుతూ ఉంటారు. Thank you very much వీళ్ళందరికీ. యా, ఇప్పుడు అమ్మాయి దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మా చిన్నది రెడీ అవుతుంది. అది ఎప్పటి నుండి రెడీ అవుతుందంటే బుర్ర తినేస్తుంది రెడీ చేసే వాళ్ళకి. వంద క్వశ్చన్స్ అడుగుతుందండి. ఇప్పుడు చూద్దాం. క్యా బేటా అభీ తక్ నహీ ready. Wow, super super look. Thank you బోలే భయ్యా को. क्या अभी तक रेडी कंप्लीट नहीं हुआ?
సో హలో, నేను మీ జువేరియా అండ్ ఈరోజు నేను వచ్చేసానండి, రెడీ అవుతున్నా. ఎట్లా ఉంది కామెంట్స్లో చెప్పండి. బాగుందా? ఇది నేను వేసుకొని ఉంది, ఇంకా ఇలా కాదు. ఒక డౌట్ ఉంది, ఇది బాగుందా అది బాగుందా? నాకు రెండు సెట్ అయింది కాబట్టి ఒకసారి ఇది చూద్దాం. నేను చూడలే, అంటే ఎక్కువ పెద్ద అయిపోతుంది కదా. ఈరోజు మా అక్క పెళ్ళి, నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. కొద్దిగా ఫీలింగ్ ఎమోషన్స్ వస్తున్నాయి, అక్క వెళ్ళిపోతుందని బాధగా ఉంది. అంటే నవ్వే వరకు నవ్వే, ఇలా ఉంటే కొద్దిగా
మీటి నువ్వు నిజంగా బాధపడుతున్నావా అక్క మ్యా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుందా? నిజంగా చెప్పు.
నిజంగా ఒట్టు.
నిజంగా? మరి మొన్న హల్దీ ఫంక్షన్లో ఎందుకు ఏడ్చావు?
ఎప్పుడు
హల్దీ ఫంక్షన్లో దీదికి గిఫ్ట్స్ ఇస్తున్నారని.
అంటే గిఫ్ట్స్ గురించి నేను ఏడిసాను, కానీ కూడా అక్క అక్క అంటే అక్కే కదా.
Good girl, very good. మరి అక్క అత్తగారింటికి వెళ్తున్నప్పుడు నువ్వు హ్యాపీగా అక్కకి బాయ్ బాయ్ చెప్పాలి, ఓకేనా? ఏ
ఏడుపు వస్తుంది.
ఏడుపు వస్తుందా? ఎందుకు? ఏ
ఇది మీరు మూడు కొట్టారా?
అక్క ఇది బాగుందా? ఇది సెట్ చేయనా?
ఒక్క నిమిషం నేను చూస్తున్నా. ఒక ఓ జుట్టు జుట్టు జుట్టు
చూస్తున్నావా? యా, నీ జుట్టు నేను పట్టుకుంటా, ఓకేనా?
ఒక్క నిమిషం.
ఏదో ఒకటి వేసుకోవచ్చు కదే. ఇది ఇది కాదు అది కాదు నా ఇన్ని ఇన్ని మారుస్తున్నావు.
ఇది ఏంటి అంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నా.
వా, నేను వేస్తాను కదా.
మ్యాచ్ అయిందా? మాంగ్ టీకాతో ఇదే మ్యాచ్ అయింది.
ఇదే మ్యాచ్ అయిందా? బాగుందా?
కానీ ఎక్కువ హెవీ లుక్, నిన్న ఇంత చిన్నగా అంత.
నిన్న నిన్న ఏ పాటకి డ్యాన్స్ చేసావు బావ ఎదురుగా? నువ్వు బావగారు ఎదురుగా ఏ పాటకి డ్యాన్స్ చేసావు? అక్క చెప్పు.
ఓ బావా ఓ బావా ఓ బావా మా అక్కని చక్కగా చూస్తావా.
ఓ బావా చెప్పు. అమ్మో ఏం అసలు మార్నింగ్ నేను ఇక్కడ తీసుకొచ్చేటప్పటికి పడుకుంటూ నిద్ర కళ్ళతోటి వచ్చింది. పెళ్ళి అయ్యే వరకు అసలు ఈ జుట్టుని ఈ మేకప్ని పాడు చేసుకోకే, నీట్గా లిప్స్టిక్ని తినేయకు, లిప్ మీదే ఉంచుకో.
అబ్బా
తినేకు తినేకు తినకు తినకు.